ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి అంటే ఏమిటి? గీతా జయంతిని ఎందుకు జరుపుకుంటాం? ముందుగా భగవద్గీత మనకేం ప్రబోధిస్తుంది? భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత అంటే ఏంటి తెలుసుకునే ముందు గీత అంటే ఏందో తెలుసుకుందాం. ఒక అక్షం నుండి, ఒక బిందువు నుండి ఇంకో బిందువు వరకు సాగి ఎక్కడైతే అంతమవుతుందో ఆ రేఖను గీత అంటాం. అంటే ఒక బిందువు నుండి ఆ రే ఇంకొక చివరి బిందువు వరకు, అంటే ఇక్కడ ఇక్కడ బిందువు నుండి ఇక్కడ బిందువు వరకు మధ్యన గీసే రేఖ ఏదైతే ఉందో అది అక్షం ఏదైతే ఉందో, లైన్ ఏదైతే ఉందో అది గీత. మరి ఇక్కడ గీత ఏ విధంగా ఏ విధమైన గీత అంటే, భగవద్గీత అంటే ఇక్కడ ఒక బిందువు నుండి ఇంకో బిందువు వరకు వ్యాపకమయ్యేది, ప్రయాణం చేసేది, లక్ష్యాన్ని ఛేదించేదే భగవద్గీత. భగవద్గీత అంటే ఈ బిందువు నుండి, అంటే ప్రపంచం నుండి పరమాత్మ వైపు ప్రయాణం చేసేదే, భక్తుడు నుండి భగవంతుని వరకు చేరుకునే ఈ లైన్, ఈ గీత ఏదైతే ఉందో అదే భగవద్గీత. అంటే ఈ బిందువు విషాదమైతే ఈ రేఖకున్న ఇరు కొసలు, ఇక్కడున్న బిందువు ఇక్కడున్న బిందువు మధ్యన రేఖ కదా, అయితే ఈ బిందువు విషాదమైతే చిట్ట చివరి బిందువు ఏంటిదది? మోక్ష సన్యాసము. అంటే ఈ విషాదం నుండి, ఈ దుఃఖం నుండి మనం మోక్ష సన్యాసం వరకు, శాశ్వత ఆనందం వరకు ప్రయాణించే ఆ లక్ష్య సాధననే భగవద్గీత. అంటే ఈ జీవుడు ఆ దేవుణ్ణి అందుకోవడానికి ప్రయాణం చేసే ఈ ప్రయాణం ఏదైతే ఉందో అదే భగవద్గీత. అంటే భగవంతుని గురించి ఆలాపన చేసేది, భగవంతుని చేరుకోవడానికి మార్గనిర్దేశం చేసేదే భగవద్గీత. భగవద్గీత అంటే ఇప్పుడే చెప్పుకున్నాం, జీవాత్మ అనే బిందువు, ఇంకో బిందువు పరమాత్మ అయితే మధ్యన ఈ రేఖ, అంటే ఈ జీవాత్మ ప్రయాణం చేస్తూ చేస్తూ శ్రవణ మనన నిధిధ్యాసలు చేస్తూ చిట్ట చివరి అనంతము శాశ్వతము, ఏది తెలుసుకుంటే ఇంకోటి తెలుసుకోని అవసరం లేదో, ఏ బిందువు వరకు ప్రయాణిస్తే మన జీవిత గమ్యం లక్ష్యం ఆగిపోతుందో అదే భగవంతుడు. అంటే విషాదం నుండి మోక్షం వరకు, మోక్ష సన్యాసం వరకు, అంటే ఈ జీవుడి నుండి పరమాత్మ వరకు ఎదగడమే భగవద్గీత. భగవద్గీత జయంతి అంటే భగవద్గీత ఒక గురువు ఒక శిష్యునికి ప్రబోధించినటువంటి మహోత్కృష్టమైన బోధనే భగవద్గీత. అంటే ఒక సద్గురువు, ఒక జగద్గురువు, ఒక ఆత్మనిష్టాగరిష్ఠుడైనటువంటి పరిపూర్ణ పరిపక్వం చెందినటువంటి పరిపూర్ణత కలిగిన ఒక అచల ఋషి అపరిపూర్ణమైనటువంటి శిష్యునికి బోధించేదే భగవద్గీత. అంటే జీవాత్మ పరమాత్మతో ఎలా సంయోగం చెందాలి, పరమాత్మతో సంయోగం చెందితే ఈ జీవుడే ఆ దేవుడు, ఈ మానవుడే మాధవుడు అని తెలుసుకునే ప్రయత్న పూర్వకంగా తెలుసుకునే మార్గ నిర్దేశమే భగవద్గీత. అంటే భగవద్గీత ఎప్పుడు జనించింది? యుద్ధ రంగంలో భగవద్గీత జన్మించింది అని చెప్తాం, మన పెద్దలు చెప్తారు. అంటే ఎప్పుడైతే సంసిగ్ధంలో ఒక మానవుడు ధర్మాధర్మ విచక్షణలో ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది దుఃఖము, ఏది సుఖము, ఏది అజ్ఞానము, ఏది జ్ఞానము, ఏది మమ, ఏది అహము, ఏది నాది, నాది కానిది ఏది, ఈ రెండుటి మధ్యన, ఈ ద్వంద్వాల మధ్యన కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక సత్శిష్యునికి, ఒక సత్ శిష్యునికి, ఒక మంచి లక్షణాలున్నటువంటి జిజ్ఞాసువైన శిష్యునికి, ఒక పరిపూర్ణమైన పరిపక్వత చెందిన ఒక సద్గురువు ఉపదేశించే ప్రబోధయే, బోధయే, బ్రహ్మ విద్యయే, ఆత్మ విద్యయే భగవద్గీత. అంటే మన శరీరమే ఒక కురుక్షేత్రము. మన శరీరంలో మన మనస్సు ఆడే నాటకమే, ద్వంద్వ నాటకమే, ద్విపాత్రాభినయమే కౌరవులు పాండవులు. మన మనసుకు ద్వికోణాలు ఉంటాయి. ఒకటి మంచి చేయు అని చెప్తుంది, ఇంకోటి అధర్మాన్ని ఆశ్రయించు అని చెప్తుంది. ఏది ధర్మము ఏది అధర్మం అనే సందిగ్ధం కూడా వస్తుంది. అప్పుడు మనకు సద్బుద్ధి నిర్దేశిస్తుంది ఏది మంచిది ఏది చెడ్డదని. ఆ బుద్ధికి కూడా జ్ఞానం ఇచ్చేది ఆత్మజ్ఞానం మాత్రమే. ఎవరికైతే ఆత్మజ్ఞానం సిద్ధిస్తుందో వారు ఈ దుష్టగుణాలైన కౌరవులను సద్గుణాలైన పాండవుల మధ్యన వారధిగా నిలబడి శ్రీకృష్ణ పరమాత్మ రూపేణ ఆత్మజ్ఞానం కలవారికి ఈ రెండిటి మధ్యన నిత్య వైరం, నిత్య యుద్ధం ఈ ధర్మక్షేత్రంలో, ఈ శరీరం అనే ధర్మక్షేత్రంలో, కురుక్షేత్రంలో నిత్య యుద్ధం జరిగేటప్పుడు ఆ బుద్ధికి స్ఫురిస్తుంది ఆత్మజ్ఞానం వల్ల. ఈ దుర్గుణాలు నశింపజేసుకో, సద్గుణాలను పెంపొందించుకో, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని అంతటా అచలుడై వెలుగొందుతున్న ఆ పరమాత్మ నీవే అని తెలుసుకో. అప్పుడే నీకు ఈ దుఃఖం నశిస్తుంది, పరమ సుఖం లభిస్తుంది అని భగవద్గీత మనకి బోధిస్తుంది. అంటే భగవద్గీత యొక్క మొత్తం సారాంశం ఏంటంటే, ఒక సద్గురువును ఆశ్రయిస్తే తప్పితే సద్గురువు వద్ద సద్గురువుకి సేవలు చేస్తూ సద్గురువు దగ్గర ఉపదేశం తీసుకుని సాధన సిద్ధాంతాలని తెలుసుకొని నిత్యం అనుష్ఠాన పూర్వకంగా సాధన చేస్తూ సాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఆత్మజ్ఞాన నిష్టలో ఉంటూ నిష్కామ కర్మ చేస్తూ ఫలాపేక్ష లేకుండా ఈ శరీరం నేను కాదు, శరీరంలో అశరీర తత్వం ఒకటి ఉంది, అదే ఆత్మ. ఆత్మ పరమాత్మతో సంయోగం చెందితేనే ఈ జన్మకి, మానవ జన్మకి, ఈ మనిషి పుట్టిన జన్మకి సార్థకత. ఈ జనన మరణ చక్రంలో మళ్ళీ రాకుండా మానుకునే ఏకైక జన్మ ఈ మానవ జన్మ. కాబట్టి అందరూ గీతా జయంతి అంటే, ఈ గీతా జయంతి అంటే దుఃఖంలో కలిగిన బాధలో ఏది నిజము, ఏది అబద్ధము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఇదంతా ఏంటి, నేనెవరు అనే ఒక ప్రశ్న నుండి ఉద్భవించేదే భగవద్గీత. ఎప్పుడైతే ఒక సత్శిష్యుడు నేనెవరు అనే ప్రశ్న వెలువడుతుందో అప్పుడు తప్పకుండా శ్రీకృష్ణుడు లాంటి ఒక సద్గురువు ఆశీర్వాదం దక్కుతుంది. ఆశీర్వాదం వలన ఆ సత్శిష్యుడు మోక్ష సన్యాస స్థితికి వెళ్తాడు. మోక్ష సన్యాసం అంటే అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, ఈశావాస్యమిదగం సర్వం, సర్వం కల్విదం బ్రహ్మ. ఉన్నది మొత్తం సర్వవ్యాపకమై ఉన్నది, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఏకమయ్యున్నది ఆ పరమాత్మ స్వరూపమని తెలుసుకోవడమే మోక్ష సన్యాసము. అంటే అజ్ఞాన దశ నుండి జ్ఞాన దశకు ఎదగడమే భగవద్గీత యొక్క సారాంశము. అందరికీ మరోసారి భగవద్గీత జయంతి, గీతా జయంతి శుభాకాంక్షలు. అందరికీ సద్గురువు అయినటువంటి, జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులు అందరిపైన అందాలని ఆకాంక్షిస్తూ జై గురు. సర్వేజన సుఖినో.